Hi my dear friends, biggest vehicles మా సబ్స్క్రైబర్స్ అందరికి కూడా గుడ్ ఈవినింగ్ అండి. మన ఛానల్ని చూసే వాళ్ళైతే మన ఛానల్ యొక్క ప్రాముఖ్యత ఏంటంటే బిగ్గెస్ట్ వెహికల్స్ అని పెట్టాను నేను 6699. మా సార్ జగ్గయ్యపేట ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య గారి వెహికల్ నెంబర్ అన్నది. అంటే నేను మన ఛానల్లో ఏంటంటే పోస్ట్ చేసేది మనకి మనం చూడం ఎప్పుడైనా బస్సులలో రైళ్ళల్లో ప్రయాణం చేస్తూ ఉంటాం. ఎక్కడికైనా వెళ్ళినా సరే మనం కొన్ని కొన్ని వెహికల్స్ని చూడలేము. అలాంటి వెహికల్స్ని నేను క్యాప్చర్ చేసి వీడియో తీసి నా ఛానల్లో పెడతా ఉంటాను. ఏంటంటే మన వెహికల్స్ ప్రియులు ఉంటారు. నాకు వెహికల్స్ అంటే మహా ఇష్టం, పెద్ద పెద్ద వెహికల్స్. వాటి గురించి నేను పోస్ట్ చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. మీరు చూసి నాకు సపోర్ట్ చేసి కొద్దిగా లైక్ చేస్తూ ఉంటే అప్పుడప్పుడు సబ్స్క్రైబర్లు పెరగాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బిగ్గెస్ట్ వెహికల్స్తో పాటు electrical problems plus water line problems, ఇంకా కొన్ని కొన్ని జనరల్ బ్లాగ్స్, సొంతగా డ్యాన్స్ కానీ లేకపోతేనేమో కామిక్ వీడియోలు ప్లస్ కోట్స్, మంచి మంచి విషయాలు అప్పుడప్పుడు మనం దీంట్లో ప్రపోజ్ చేస్తూ ఉంటాము, అంటే చెప్తూ ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్? మీరు చూడండి, చూసి మన ఛానల్ని లైక్ చేసుకోండి. బిగ్గెస్ట్ వెహికల్స్ని దీంట్లో హెవీ వెహికల్స్, బిగ్గెస్ట్ వెహికల్స్ అంటే హెవీ వెహికల్స్లలో మనకి పెద్ద పెద్ద వెహికల్స్ మీద అంటే అవి మూవ్ చేయడానికి మనకి టైం ఎక్కువ అవుతుంది కాబట్టి వేరే వెహికల్ మీద ఎక్కిస్తారు ఆ లోడ్ని. లేకపోతే రాకెట్ లాంచర్స్ని కానీ, ఇంకేదైనా షిప్ సంబంధించిన కానీ, ఇంజన్స్ కంపెనీ మన కెమికల్ ప్లాంట్కు సంబంధించిన స్పేర్ పార్ట్స్ కానీ, ఇవన్నీ బిగ్గెస్ట్ వెహికల్ అంటే పెద్ద వెహికల్స్ మీద లోడ్ చేసి ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఉంటారు. అలాంటి వీడియోలు తీయటం అంటే నాకు మహా ఇష్టం ఫ్రెండ్స్. మీకు ఏదైనా విషయం ఏదైనా తెలియాలన్నా, లేకపోతే ఇంకేదైనా సంథింగ్ ఏదైనా మీకు డౌట్ ఏమైనా ఉన్నా, ఏంటండి ఇలా ఇలా పలానా మీరు అలా వీడియోలు ఇస్తున్నారు అని చెప్పి నన్ను క్వశ్చన్ చేసినా నాకు కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, నేను మీకు రిప్లై చేస్తాను. ఓకేనా? బిగ్గెస్ట్ వెహికల్స్ అంటే హెల్త్ సంబంధించిన విషయాలు కూడా నేను డిస్కస్ చేస్తూ ఉంటాను లైవ్లో. మాకు మా ఫ్రెండ్స్ ఉన్నారు, మన బిగ్గెస్ట్ వెహికల్స్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు, వాళ్ళందరూ కూడా లైవ్లోకి వచ్చి నాతో పాటు డిస్కస్ చేస్తూ ఉంటారు. ఓకేనా ఫ్రెండ్స్? మీరు కూడా మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా ప్రిఫర్ చేయండి. మంచి మంచి వీడియోలు దీంట్లో పోస్ట్ అవుతూ ఉంటాయి. జనరల్ యానిమల్స్ కానీ, లేకపోతేనేమో వెహికల్స్ కానీ, హెల్త్ టిప్స్ కానీ, ఇంకా ఫలానా సో అండ్ సో సో మంచి మంచి విషయాలు నేను కంపల్సరీ మీకు చెప్తూ ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్? మీరు మన ఛానల్ లైక్ చేసుకోండి, వీడియోలు షేర్ చేసుకోండి, లైక్ కొట్టండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, bye. నా భోజనం చేయాలి ఫ్రెండ్స్. ఓకేనా? చాలా రోజుల తర్వాత లైవ్ పెడదాం అనుకున్నాను కానీ పెట్టట్లా. Okay friends, bye, good evening.
Good night. Good evening అని చెప్పా. ఫస్ట్ గుడ్ ఈవినింగ్, ఇప్పుడు గుడ్ నైట్. <laughs> ఓకే ఫ్రెండ్స్, బాయ్.